Hey guys, welcome back to our YouTube channel. ఇప్పుడే ఇంటికి వచ్చేసాము. బెంగళూరు నుండి జర్నీ చేసి వచ్చేసాము ఇంటికి. వచ్చి రాకముందే మాకు ఒక పెద్ద షాకింగ్ న్యూస్ అయితే తెలిసింది. అదేంటి అని చూస్తున్నారా, చూపిస్తాను చూడండి. అక్కడ ఒక తాత కట్టె పట్టుకొని ఉన్నాడు. అలాగే మా అన్నయ్య వాళ్ళ బాబు ఇక్కడ నిలబడ్డాడు. ఏంటా అని చూస్తూ ఉంటే అక్కడ 1 అవర్ బ్యాక్ నుండి ఒక నాగుపాము అండి అందులోనే ఉందంట. అసలు బయటకు రావట్లేదు, లోపలికి వెళ్ళట్లేదు. లోపలికి వెళ్దామంటేనేమో ఆ గోడలకు హోల్స్ అనేవి ఏం లేవు. అక్కడ జూమ్ చేస్తున్నా చూడండి, నాగుపాము చాలా సన్నగా ఉంది, కానీ పడగ విప్పితే మాత్రం చాలా పెద్దగా కనిపించింది. అయితే ఇక్కడ అది ఎలా వచ్చిందో తెలీదు. ఇక్కడ మొత్తం క్లీన్ చేసేసారు. అంటే మా మమ్మీ వాళ్ళు 2 మంత్స్ బ్యాక్ అమెరికా వెళ్ళేటప్పుడే మంచిగా క్లీన్ చేసి, చూడండి మీకు చూపిస్తాను ఎంత క్లీన్గా ఉన్నది. ఇక్కడ చెట్లు కానీ కింద అట్లా చెట్ల పొదలు అలా ఉంటే వస్తాయి అనుకున్నా సరే అక్కడ ఏమీ కూడా లేదు. కానీ పాము మాత్రం వచ్చింది. లిటరల్లీ నిజంగా అది 2-3 అవర్స్ అలాగే ఉంది, బయటకు రాదు. చంపేద్దామంటే ఫైనల్గా అయితే చంపేశారు దాన్ని. సో ఇక్కడ కట్ చేస్తే ఈరోజు పితృ అమావాస్య కదా, ఈరోజే బతుకమ్మలు కూడా ఈరోజు నుండి ఎంగిలి పూల బతుకమ్మ అని ఈరోజు మా ఇంటి సైడ్, మా సైడ్ మాత్రం ఇది ఇలాగే అలికి పూజిస్తారు. ఇది మా ఇంట్లోనే. ఇక్కడైతే బతుకమ్మ స్టార్ట్ చేసేసారు చూడండి, ఎంతమంది వచ్చేసారు. అలాగే మా పాటలు వినండి.
ఉయ్యాలో మన్నెవారెవరయ్యా ఉయ్యాలో. ఓ పాయనే సీతమ్మ ఉయ్యాలో, తోట దగ్గరికి ఉయ్యాలో. ఓ పాయనే సీతమ్మ ఉయ్యాలో, తోట దగ్గరికి ఉయ్యాలో.
పాయనే సీతమ్మ ఉయ్యాలో, తోట దగ్గరికి ఉయ్యాలో.
ఓ కాలు కదలకుంట ఉయ్యాలో, ఉయ్యాలో, పూలు తెంపినాది ఉయ్యాలో.
కొమ్మ కదలకుంట ఉయ్యాలో, పూలు తెంపినది ఉయ్యాలో.
కొమ్మ కదలకుంట ఉయ్యాలో, పూలు తెంపినాది ఉయ్యాలో.
కొమ్మ కదలకుంట ఉయ్యాలో, పూలు తెంపినది ఉయ్యాలో.
బతుకమ్మను పంపే సమయం అయిపోయింది. అందరూ స్థిరంగా అయితే కూర్చున్నారు భోజనాలు పెట్టినట్టు.
అడ్డతో అడ్డెడు గోధుమలిస్రంగా,
అడ్డతో అడ్డెడు గోధుమలిసిరంగా,
పాటల్ల సప్పుడుకు పాపయ్య లేసే,
పాటల సప్పుడుకి పాపయ్య లేసే,
అమ్మ పాలు అని అరికాళ్ళు మెదిలే,
అమ్మ పాలు.
పాట మొత్తం ఒక్కరికే రాదు, ఎవరికి వచ్చిన పాట వాళ్ళు పాడుతూనే ఉన్నారు.
కుళ్ళ జడలేసే.
కూసుండి పాలిచ్చి కుల్ల జడలేసి.
నిల్చు.
నేనేం తక్కువ అని నేను కూడా ఒక లైన్ పాడినా, ఎవరికి వారే యమునా తీరే అన్నట్టున్నారు.
గట్టిగా అనలేవు. మూలకు ఉన్నది ముక్కట్ల రాసి.
మూలకున్నది ముత్యాల రాశి మోనాలు.
ముంచముడు దోసిట్లు కొంచెవర కృష్ణ, పాటల్లో సప్పుడుకు పాపయ్య లేసే.
ముంచుముడు దోసిలు కొంచెం.
ముంచుముడు దోసిల్లు కొంచెవర కృష్ణ,
ముంచుముడు దోసిల్లు కొంచెం కృష్ణ.
పాట తెనుగుదాన ముత్యాలు తెచ్చి, ముత్యాలు మా ఎక్కడ మొక్కజొన్నలు, అవ్వరో తెనువుది ఇవ్వల్లదాట, పందిటా ఉన్నది పౌడాల రాశి, వదనాలు తెత్తి వదనాలు మా ఎక్కడ అడ్ల.
మొత్తానికి అందరు కలిసి పాటనైతే పాడేశారు. చూడండి, ఇక్కడ ఫస్ట్ మనము బకెట్లో వేసిన వాటర్కి అందులో పసుపు, కుంకుమ, అలాగే కొంచెం సమిలిపిండి అలా వేసేసి మనము అప్పుడు బతుకమ్మలు అయితే పంపుతాము. మా సైడ్ అయితే మేము ఇలాగే జరుపుకుంటాము. మీ సైడ్ మీరు ఎలా జరుపుకుంటారు అనేది కామెంట్ చేయండి.
నా నెత్తి మీద, నీ నెత్తి మీద.
కాదు, ఈ డ్రెస్ మీద ఈ మేకప్.
ఇగో పంపు, నా చెవులో ఒక పువ్వు పెట్టు ఒకటి.
ఆల్రెడీ తలలో ఉంది కదా.
పెట్టుకోరా, ప్రసాదం పెట్టుకోరా అందరికి. రైజా
మౌన.
రైజా.
బతుకమ్మలు అన్నీ పంపేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బొట్టు పెట్టి ఇంట్లో చేసుకున్న ప్రసాదాలు పెట్టేస్తాం 9 డేస్. ఈ వ్లాగ్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.